పిల్లలను కొంతమంది తల్లిదండ్రులు మస్తు గారాబం చేస్తుంటారు. చిన్నప్పటి సందే వాళ్ళు ఏది కావాలంటే అది కొనిచ్చుకుంటా వాళ్ళు తప్పుదారిలో పోయేటందుకు కొంతవరకు తల్లిదండ్రులు, నాయనమ్మలు, అమ్మమ్మలే కారణమవుతుంటారు. తర్వాత పిల్లలకి ఏమన్నా అయితే మళ్ళా బాధపడేది వాళ్ళే. ఇంతకు వార్త ఏందో చెప్పకుండా గిదంతా ఎందుకు చెప్తున్నావు అంటారా? ఇగో సజ్జనార్ సార్ పెట్టిన గీ వీడియో చూసినాక ఆ ముచ్చట చెప్పాలనిపించింది. మీరైతే సజ్జనార్ సార్ పెట్టిన వీడియో చూడుర్రి.
ఈ వీడియో చూడంగానే కొందరికి అబ్బా పిల్లగాడు కారును భలే నడుపుతున్నాడని సంబరం అనిపిస్తుండొచ్చు. ఇంటోళ్ళు సుతం అదే సంబరంతో ఉన్నారు కావచ్చు. కానీ ఆ పిల్లగాడు నడిపేది పిల్లలు ఆడుకునే బొమ్మ కారు కాదు, పెద్దోళ్ళు నడిపే నియం కారు. ఆ బుడ్డోడి రెక్కెంతుంటది, బొక్కెంతుంటది. గంత పెద్ద కారు నడుపుతుంటే గేర్లు మార్చేటందుకు, బ్రేకులు దొక్కేటందుకో ఇబ్బంది అయితే ఎంత పరేషాన్ ఉంటుంది చెప్పుర్రి. సడన్గా పోయి ఎవరికైనా గుద్దినా చెప్పలేని ఘోరం జరుగుతుంది. ఇసొంటి పనులు ముందుగాల సంబరానికి చేస్తారు కానీ పెద్ద అయినాక అవే వేరే వాటికి దారితీస్తాయి. కాబట్టి పిల్లగాళ్ళను జర హద్దుల పెట్టుకోర్రి. అంతేగాని చిన్నప్పుడేదో సంతోషానికి చేసే పనులే రేపు పెద్దగైనాక లేని తక్లీఫ్లకు దారితీస్తాయి. కాబట్టి సరే ఇప్పటి సందే కొంచెం పిల్లలను బుద్ధిమంతులుగా తయారయ్యేటట్టు చూసుకోండ్రి. ఈ వీడియోను సోషల్ మీడియాలో పెట్టిన ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సారు పిల్లల విషయంలో తల్లిదండ్రుల అతి గారాబం పనికిరాదు, చిన్నతనం నుంచే వారితోనే ఇలాంటి ప్రమాదకర పనులు చేయిస్తూ ఏం నేర్పిస్తున్నారు, జరగరాని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులని కామెంట్ కూడా పెట్టిండు. మరి ఇక పబ్లిక్ ఇప్పటికైనా మీ పిల్లలను జర మంచిగా బుద్ధిమంతులుగా పెంచుకోండ్రి. ఏమంటున్నాం, సరేనా?